జగత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో శ్రీ స్వామి అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ఆవణలో హేరంబ గణపతి ఆలయంలో మంగళవారం అంగారక సంకటహార చతుర్థి సందర్భంగా వినాయకుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు ఉదయం గణనాథుకి ఆలయ అర్చకులు వేద పండితులు గణపతి ఉపనిషత్తులతో వేదోక్తంగా క్షీరాభిషేకం నిర్వహించారు అనంతరం స్వామివారిని పూలతో అలంకరణ చేసి మంగళహారతి మంత్ర పుష్పం తీర్థ ప్రసాద వితరణ గావించారు ఇటు పూజా కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విఘ్నేశ్వరుని దర్శించుకున్నారు సంగణాల చతుర్థి రోజు గణపతికి అత్యంత ప్రీతికరమైన దినం ఎవరైతే విఘ్నేశ్వరిని దర్శించుకుంటారో వారికి సంకటాలు తొలగుతాయని శుభాలు జరుగుతాయని ఆలయ వేద పండితులు తెలిపారు

నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వద ఈరోజు సంకటహర చతుర్థి ఈరోజు విశేషం ఏమిటంటేట మంగళవారం రోజున ఈ చతుర్థి రావడం చాలా విశేషం శ్రీ రామంగేశ్వర దేవాలయంలో ఈశాన్య గణపతి ఈ గణపతిని హేదంబ గణపతి అంటారు ప్రతి మాసం ప్రతి సంకటహర చతుర్థి రోజు ఈ గణపతికి విశేష అభిషేకాలు జరుగుతాయి ఇంకా ఈ అభిషేకంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించి ఎవరైతే గణపతిని దర్శనం చేసుకుంటారో వారికి సర్వ విజ్ఞానం దొరికి శుభాలు కలుగుతాయి ముందే